తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడి కూటమికి సంబంధించి ఇంతవరకు అభ్యర్థుల ప్రకటన జరగలేదు. తెలుగుదేశం చెప్తే అది janasena కి నచ్చలేదని janasena అభ్యర్థులు ఎదురు చూస్తున్నవి తెలుగుదేశం ప్రకటించుకుంటోంది అంటూ ఇద్దరికి సంబంధించిన విషయాలపై అయితే రాద్ధాంతం జరుగుతోంది. అయితే ఇది నిజమా కాదా అన్న విషయంపై మనకు క్లారిటీ రావాలంటే ఇవాళ లేదా రేపు pawan kalyan మరి చంద్రబాబు ఇద్దరు కలిసి భేటీ అవ్వబోతున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన కూడా చేయబోతున్నారు. ప్రస్తుతం వీళ్ళకి సంబంధించిన ఈ విషయాలపై క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. pawan kalyan గారు చంద్రబాబు గారు భేటీ అనేది మొదటి వారంలోనే జరుగుతుందని, అలాగే ఉమ్మడి అభ్యర్థుల ప్రకటన కూడా చేస్తారని తెలుస్తుంది. అంటే ఇద్దరు డిసైడ్ అయి ఎవరికి ఎన్ని సీట్లు లాంటి విషయాలపై అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చేశారని, కాబట్టి వాటిని బహిరంగంగా ప్రకటించడానికి సైతం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి మన pawan kalyan గారికి సంబంధించిన అభ్యర్థులలో ఎవరు ఉంటారు? సో చంద్రబాబు, pawan kalyan janasena కి సంబంధించిన సీట్లపై ఒక క్లారిటీ వచ్చేసినట్టుగా తెలుస్తోంది. అందుకే వైసీపీకి వ్యతిరేకంగా జట్టు కట్టిన టీడీపీ janasena లో ఓ మాత్రం ఓ రేంజ్లో అయితే విపక్షంగా ఎక్కడ గ్యాప్ దొరికినా డిస్కషన్స్లోనే ఉన్నారు. రెండు రోజుల్లోనే వీళ్ళిద్దరి భేటీ ఉండే అవకాశం అయితే ఉంది. ఇరు పార్టీలు పోటీ చేసే స్థానాలపై ఇప్పటికే పలు చోట్ల క్లారిటీ వచ్చేసినా కొన్ని స్థానాలపై మాత్రం ఫైనల్గా చర్చలు జరగాల్సి ఉంది. దీంతో చంద్రబాబు గారు, pawan kalyan గారు మరోసారి భేటీ అయి సీట్ల పంపకాలపై తుది చర్చలు పూర్తి చేయబోతున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలోనే టీడీపీ janasena పోటీ చేసే సీట్లపై మరి ఉమ్మడిగా ప్రకటన చేయబోతున్నారు. తర్వాత ఉమ్మడి మేనిఫెస్టోని కూడా ఖరారు చేసి విడుదల చేసే అవకాశం ఉంది. ఆలోపు క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకునేందుకు ఇరు పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. దీంతో చంద్రబాబు గారు, pawan kalyan గారి భేటీలో వీటిపైన చర్చించుకుని రేపు అభ్యర్థుల్ని ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది.